హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మేము ఎక్కడున్నాం తెలుసా? అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాము. ఇక్కడ ముంత మామిడి తోటలు అంటే జీడి మామిడి తోట చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. చిన్నప్పుడు ఇదంతా తిరిగిన ఏరియా నేను. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 13-14 ఇయర్స్ తర్వాత అయితే మళ్ళా వచ్చా. ఇవన్నీ అవే. ఇప్పుడిప్పుడే ఇవి పిందెలు వస్తున్నాయి. ఇవన్నీ అవే. చాలా అంటే చాలా బాగుంది. అక్క ఎలా ఉంది? మా అక్క ఇక్కడ జీడి మామిడి పండే కాకుండా ఇంకొకటి ఏంటంటే గొంజి పండ్లు అని ఉంటాయి. అవి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కానీ మీకు చూపించడానికి ఒక్క పండు కూడా లేదు. ఇంకా పోత అయితే ఉంది.
ఏం పండు ఏంటిది?
గొంజి పండు. ఇదిగోండి, ఒకప్పుడు ఈ ముంత మామిడి తోటలకి నీళ్లు పోయాలంటే ఇట్లా పెద్ద పెద్దగా గుంట తవ్వేస్తే అందులో వాటర్ ఊరుతాయి కదా నీళ్లు.
అదిగో రెడ్ కలర్.
ఈ ఊరిన వాటర్ని తీసుకొచ్చి ముంత మామిడి చెట్లకి పోసేవాళ్ళు అన్నమాట. ఇదండి, ఇలా ఉంటుంది.
ఎల్లో కలర్ వస్తుందా రెడ్డేనా?
టేస్ట్ చాలా బాగుంటది. తను ఇక్కడ నువ్వు బాగా తింటావు కదా? తను ఇక్కడ బాగా తింటది. మేమంటే ఎప్పుడో ఒక్కసారి కదా.
ఎంజాయ్ పండుగ. పద మనం అలా వెళ్ళి ఎర్ర ఎర్ర ఎర్ర.
కానీ మీకు తెలుసా, ఈ వాటర్ కనుక మన డ్రెస్ మీద పడింది అనుకో, మరకలు అట్లానే పడిపోద్ది. ఇక లైఫ్లో పోదన్నమాట. మీరు డ్రెస్ పడేయడమే తప్ప కలర్ మాత్రం పోదు.
ఒకసారి నేను పోస్తా ఇంట్లో, నేను పోస్తానని చెప్పు.
అదొకటి ఉంది దీంట్లో. ఇంకోటి ఏంటో తెలుసా, ఇదిగో ఈ చివరున్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. ఒకవేళ తింటే నోరంతా నస, ఏం తినలేము తాగలేము, అలా ఉంటుంది. అందుకనే ఈ చివరున్నది మాత్రమే తీసేసి తింటారు. ఈ తోటలన్నీ కూడా మనవి కాదు, వేరే వాళ్ళవి. అయితే చూపిద్దాము అని వచ్చా. ఇంకోటి, ఎవరికి తెలియకుండా కాయ కోయకూడదు. ఒకవేళ కాయ కోసామంటే ఊరుకోరు. పండు తినాలనుకుంటే తినచ్చు, గింజ మాత్రం తోటలో విసిరి కొట్టచ్చు. విసిరి కొట్టాలి కంపల్సరీ. Super taste.
అగో అక్కడ ఎర్రకాయ.
వాళ్ళందరూ అనుకోవచ్చు, ఇట్లా తిన్నానా, ఇట్లా తీసానా, ఇట్లా ఈసిరానా, మాకు సంబంధం లేదు. తినడం వరకే మా వంతు, గింజలు మాకు సంబంధం లేదు. మళ్ళా గింజలు ఒక్క గింజ తీసుకెళ్ళినా కూడా 30,000 ఫైన్ అంట. మాకు సంబంధం లేదు, మేము తినడానికి వచ్చాం, తిన్నాం, వెళ్తాం. ఏం దేవి? ఏమని మీరు ఎప్పుడైనా వీడియోలో చూస్తుంటే కామెంట్ చేయండి. ఏమి రౌడీ, హాయ్ చెప్పవే మా ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్, మాతో పాటు ఇంకొంతమంది కూడా వస్తున్నారన్నమాట. వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా? చెట్టు పైన ఉన్నారు. మీకు కనపడరులే, చెట్టు పైన అయితే ఉన్నారు.
ఆ చెట్టు పైకి వెళ్ళారు.
ఇగో.
తిరుక్కపోతే మన చెట్టు అదేమంటే.
అక్కడ ఒకటి ఉంది.
ఫోటో తీసుకో.
బాగుంది కదా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.